Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఒకసారి Telangana రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మనం చూడొచ్చు, రాష్ట్ర గీతం, రాష్ట్ర చిహ్నం ప్రతి రాష్ట్రంకి ఉండనే ఉంటాయి. మనము కేసీఆర్ గారి పాలనలో చూసాము, ఓ పక్క చార్మినారు, ఓ పక్క కా కాకతీయ కళాతోరణాలతో ఒక చిహ్నం చూసాం. ఇప్పుడు అమరవీరుల కోసం అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు ఒక చిహ్నాన్ని రిలీజ్ చేశారు. ఇది నియంత అంటే ఆ, నియంతలా పరిపాలించే ధోరణికి ఇక వీడ్కోలు కలుపుదాం, వీడ్కోలు తెలుపుదాం అన్నట్టుగా. మీరేం చెప్తారు ఈ చిహ్నాలకు సంబంధించిన ఈ రభస ఏంటి?
అంటే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా, ఇది కాంట్రవర్సీ అన్నెసరీ దీనికి. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ కింద ఈ డిబేట్ జరిగినప్పుడు ఇదంతా జరిగి ఒక ప్రభుత్వం ఇక్కడ కేసీఆర్ ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత రాష్ట్ర ఈ మీరన్న పతాకాన్ని తీసుకునే సందర్భంలో హైదరాబాద్ పెడదాం అనుకున్నారు. ఇప్పుడు హైదరాబాద్ అన్నది ఐకానిక్ వాల్యూ ఉన్నది చార్మినార్. అది అది ఒక రాజుదే కావచ్చు. ఆ రాజు పరిపాలన లోపల అందరం నష్టపోయి ఉండొచ్చు, కష్టపోయి ఉండొచ్చు, చాలా దుర్మార్గాలు జరిగి ఉండొచ్చు, రజాకారుల టైం లోపల గృహదానాలు, లూటీలు, మానబంధాలు జరిగి ఉండొచ్చు, అదొక చరిత్ర.
రైట్.
కానీ హైదరాబాద్కు చార్మినార్ అనేది ఒక సింబాలిక్ ఐకానిక్ వాల్యూ ఉంది కదా, దాన్ని కాదని లేము.
ఇప్పుడు మరి హైదరాబాద్ అంటే మనం ఫస్ట్ గుర్తొచ్చింది చార్మినార్.
చార్మినార్ ఒకప్పుడు, ఇప్పుడన్నా మీకు కొత్త కొత్త సింబల్స్ వచ్చాయని అప్పుడు లేవు కదా.
రైట్.
Telangana ఉద్యమం కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్లో అసలు బాసిన వాళ్ళ కోసం వాళ్ళ మెమరీలో మీకు సికింద్రాబాద్లో ఒక అమరుల స్తూపం, ఇక్కడ గన్పార్క్ దగ్గర ఒక అమరుల స్తూపం కట్టారు. అప్పుడే అరవై తొమ్మిది ఉద్యమకాలు చనిపోయిన వాళ్ళ మెమరీలో, మీకు తెలిసి ఉండకపోవచ్చు కానీ మూడు వందల అరవై తొమ్మిది మంది పోలీస్ కాల్పులు చనిపోయారు. సో ఈవెన్ ఆ సింబల్ కూడా హిస్టారిక్ సింబలే, అమరవీరుల స్తూపం అన్నది ప్రభుత్వం కట్టింది కాదు, సొంత ఖర్చులతో ఉద్యమకారులు నిర్మించుకున్నట్టు స్తూపాలు ఈ రెండు.
అవును
సో అది కూడా ఎక్కడో రిఫ్లెక్ట్ కావడం అనేది సబబే. ఇది కాకుండా కాకతీయుల సామ్రాజ్యంలో మనం ఉన్నాం. ఆ రాజుల చరిత్ర మనకు నచ్చకపోవచ్చు, రాజు అనేవాడు పరిపాలన వేరే రకంగా ఉండొచ్చు, ఏదేమైనా వాళ్ళ మంచి పనులు కూడా చేశారు వాడు.
అవును.
అది ఆ కళాతోరణం ఏదైతే ఉందో ఈరోజు కాకతీయులది ఫేమస్. అది కాకతీయ సామ్రాజ్యం అంటే మనకు గుర్తు వస్తుంది చూడగానే. సో అది కూడా ఉండాల్సిన అవసరం ఉందని నేను కూడా పర్సనల్ నా ఒపీనియన్ మాత్రం ఆ ఉన్నదేదో ఉండనిచ్చిందనే దాని జోలికి పోకపోవడమే కరెక్ట్. ఈ మూడు కూడా ఇంపార్టెంట్ ఐకాన్సే, ఏది అమరవీరుల స్తూపం కానీ, చార్మినార్ కానీ, కాకతీయ శిలాతోరణం కానీ, ఇవన్నీ ఉండాల్సిందే అందులో.
కాకతీయ కళాతోరణం. రైట్.
అది ఉంటూ అది నేనేమంటానంటే అనవసరం అంటా, కాంట్రవర్సీ అన్నెసరీ.
ఇప్పుడు ఈ టైంలో మార్చడం కరెక్టే అంటారా?
నిజం కూడా మీరు మార్చాలనుకున్నా కూడా దానికి హోమ్ సెక్రటరీ పర్మిషన్ కావాలా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ కావాలి, ఇది పోతుంది, వన్ ఇయర్ తర్వాత వస్తుందో రాదు. ఈ లోపల ఈ అన్నెసరీ కాంట్రవర్సీ, అవాయిడబుల్ కాంట్రవర్సీ నా ఉద్దేశం. అది పార్టీ ఇష్టం, వాళ్ళు అప్పుడు కూడా చాలామంది కమిటీని వేసుకుని నిర్ణయించుకున్నారు, ఇప్పుడు కూడా కమిటీని వేసి నిర్ణయిస్తూ ఉండొచ్చు. సో ఏదేమైనా ఇది అన్నెసరీ కాంట్రవర్సీ అని నా ఉద్దేశం.
ఓకే. అండ్ ఇంకొకటి, రాష్ట్ర గీతం విషయంలో కూడా పెద్ద చర్చ నడుస్తోంది. ముఖ్యంగా కీరవాణి గారికి సంగీతాన్ని సమకూర్చే విషయంలో ఆంధ్ర వాళ్ళకి ఎట్లా ఇస్తారు, ఆంధ్ర వాళ్ళు ఎట్లా పాడతారు, Telangana లో సంగీత దర్శకులు లేరా, సింగర్స్ లేరా? సో ఇటువంటి అంటే ఇప్పటి వరకు కూడా రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పటికీ తెలుగు వారిగా మాత్రం కలిసే ఉన్నారు. అదే ఒక రకంగా చెప్పాలంటే రెండు అంటే ప్రభుత్వాలకి సంబంధించిన గొప్ప గొప్ప పని అనుకోవచ్చు.
ఇప్పుడు
బట్ ఇప్పుడు ఎందుకు ఈ రచ్చ?
ఇది అనవసరం. ఇది యాక్చువల్లీ జ జే జే హే Telangana అనే గీతాన్ని అందెశ్రీ రాసినప్పుడు కేసీఆర్ ఎన్నోసార్లు దాన్ని పెంచుకున్నాడు. ఉద్యమ కాలంలో దాదాపుగా నాలుగైదేళ్ల పాటు మీ జ్ఞాపకం ఉంటే ప్రైవేట్ స్కూళ్ళలో కానీ, లేదా ప్రైవేట్ సంస్థల్లో కానీ, లేదా ఈవెన్ హైకోర్టు ప్రాంగణంలో అసలు కోర్టు స్టార్ట్ కావడానికి ముందు మెట్ల మీద కానీ నిరంతరం ఒక ఐదారేళ్ళు పాడబడాలి జై హే జై హే జై హే Telangana. సో అది అందరి మనసులో ఉండిపోయింది. కేసీఆర్ అధికారికంగా దాన్ని ప్రకటిస్తాడు రాష్ట్ర గీత గారు ఆశించాం. ఏ కారణం చేతనో అందెశ్రీ మీద కోపం, లేదా నేను రాశానని చెప్పుకున్నాడు, ఆయన రాయలే కాబట్టి ఆయనకి ఎందుకు పేరు రావాలనుకుంటో తెలియదు కానీ కేసీఆర్ అది అన్నమాట తప్పి దానికి రాష్ట్ర గీత హోదాను ఇవ్వలే. సో అది సరి చేయాల్సిన అవసరం ఇప్పుడు కొత్తగా ఉన్న గవర్నమెంట్ మీద ఉన్నది. సో ఆ డెసిషన్ కరెక్టే, కానీ అంత నిడివి గల గీతాన్ని ప్లే చేయడం అనేది సాధ్యపడదు కాబట్టి రైటర్నే కన్సల్ట్ చేసి కొన్ని కరెక్షన్ చేస్తున్నారు. Two and half three minutes మించి ఉంటే రాష్ట్ర గీతం ఎంతసేపు వినరు కదా.
అవును, అంటే పాడడానికి కూడా మనకి ఈజీగా ఉండాలిగా.
సో అది తప్పేం లేదు. కానీ మీరు అన్నట్టు రాసిన రాసిన ఆయన కూడా అందెశ్రీ తెలుగు బ్రహ్మాండంగా రాశాడు. కంపోజిషన్ అంటారా, ఎవరు కంపోజ్ చేస్తే ఏముంటుంది? ఇప్పుడు కంపోజర్ ఇది కంపోజర్, అది రెహమాన్ కావచ్చు, లేకపోతే కీరవాణి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, Telangana కు చెందిన వాడు కూడా కావచ్చు. ఇవన్నీ పెట్టుకున్నా తప్పు ఉంటుంది నేను అనుకోను. కళకు హద్దులు ఎక్కడి, కళకు కులం ఎక్కడి?
రైట్.
సో దాన్ని అనవసరమైన కాంట్రవర్సీ అది.
అంటే Telangana దర్శకులు చాలా మంది ఉన్నారు, Telangana హీరోలు చాలా మంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు, ఉంటే మాత్రమే ఉంది. ఆయన చూజ్ చేసుకున్నారు.
బట్ ఇద్దరు ఈ రెండు రాష్ట్రాల్లోనూ ఆదరిస్తున్నారు కదా.
అయితే ఉంది ఇప్పుడు ఇప్పుడు brs ఉంది, టీఆర్ఎస్ తీసేసి brs అని పెట్టాడు. మొదటి శాఖ లంకా రాక్షసులు అని చెప్పాడు ఆంధ్ర వాడను. అక్కడ పోయి మొదటి శాఖ తెరిచాడు. మరి రాష్ట్రం వచ్చినాక మొదటి శాఖ brs పోయి ఆంధ్రాలో తెలుసుకునే. మరి అప్పుడు ఆంధ్రాలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు లంక రాక్షసుడు అన్నవాడు వాళ్ళతో సత్సంబంధాలు పెట్టుకున్నట్టే కదా పెడితే. కాబట్టి ఇప్పుడు ఆ ఆ బౌండరీ పోయింది, ఆ హద్దు అనేది మీరు అన్నట్టుగా చెరిగిపోయింది. అందరం ఒకటే. మళ్ళా ఒకటే అంటే మళ్ళీ రెండు రాష్ట్రాలు ఏకం కావాలనే ఉద్దేశం నాది కాదు. ఆ తెలుగువాడికి ఈ తెలుగువాడికి పెద్ద తేడా లేవు, మనస్పర్ధ లేవు, మనం కొట్టుకుంది లేదు, చచ్చింది లేదు.
రైట్ రైట్.
ఆ జాయింట్ క్యాపిటల్ పెట్టినప్పుడు కూడా భయపడి ఆంధ్ర ఆస్తుల ప్రాపర్టీస్ రక్షణ కోసం గవర్నర్కి స్పెషల్ అధికారులు ఇచ్చారు. ఒక్కనాడు ఒక ఇన్సిడెంట్ కూడా జరగలేదు.
యాక్చువల్గా చెప్పాలంటే ఈ రాష్ట్రాలు రెండుగా విభజింపబడుతూ ఉన్నప్పుడు ఒక రకంగా ఆంధ్ర పీపుల్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్లో వాళ్ళందరికీ భయం పెట్టారు.
పెట్టారు.
మిమ్మల్ని ఇక్కడ ఎవ్వరూ ఉండనివ్వరు, అందరినీ పంపించేస్తారు అన్నారు, గొడవలు జరుగుతాయి అన్నారు, విధ్వంసాలు జరుగుతాయి అన్నారు. బట్ ఈ రోజు వరకు చాలా కూల్గా వెళ్ళింది
అవన్నీ అన్న తర్వాత ఆంధ్రవాడు ఒక్కడు కూడా పోయినోడు లేడు, ఏ ప్రాపర్టీ అమ్ముకున్న వాడు లేడు, ఎవడు ఎవడి మీద రాయేసిన వాడు లేడు.
అది.
పదేళ్ళు జాయింట్ క్యాపిటల్ పెట్టి దాని లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణ అప్పలేట్ అథారిటీ కింద గవర్నర్కి అప్పచెప్పారు, స్పెషల్ పవర్స్ సెక్షన్ ఎయిట్ కింద. ఆ సెక్షన్ ఎయిట్ వాడడానికి గవర్నర్కి ఒక్కరోజు కూడా అవసరం రాలే, కలిసే ఉన్నాం మనం. సో వాళ్ళందరూ ఎక్కడ ఎవరు పోలే కదా, ఇంకా కాస్త ఎక్కువ వచ్చారేమో తెలియదు నాకు, గతంలో ఒకటి ఎక్కువ వచ్చి ఉంటారు, రాజధాని పూర్తిగా అక్కడ సెటిల్ కాలేదు కాబట్టి.
అవును
కాబట్టి అది ఒక అపోహ మాత్రమే. కానీ టెన్ ఇయర్స్ ఉన్నాం, సెకండ్ ఇయర్లోనే వీళ్ళు వెళ్ళిపోయారు అందరు అక్కడికి. మూడు రాజధాని కాదు ఒక రాజధాని తనుకుంటే అక్కడే వాళ్ళ రాజధాని నిర్మాణాలు ఉన్నారు.
అవును
ఈ హైదరాబాద్ అవసరం వాళ్ళకి ఏర్పడలే ఆంధ్ర ప్రజలకు. సో ఇప్పుడు దాన్ని ఎక్స్టెండ్ చేసి ఇంకో పదేళ్ళు ఉండాలని డిమాండ్ కూడా వస్తుంది. అది కరెక్ట్ కాదు.
అవును.
అయిపోయింది, టెన్ ఇయర్స్ ఉన్నా అందులో ఎయిట్ ఇయర్స్ నువ్వు లేనే లేవా.
రైట్. లక్ష్మీనారాయణ గారు దాన్ని తెర మీద తీసుకొస్తున్నారు.
ట్వీట్ చూశారు, ట్వీట్ చూశాను. దాని అవసరం లేదు ఈరోజు. ఎందుకంటే ఆల్రెడీ టెన్ ఇయర్స్లో నువ్వు లేనే లేవు, ఎయిట్ ఇయర్స్ వెళ్ళిపోతాయి నీ ఊరికి, మళ్ళీ నువ్వు వచ్చి ఇక్కడ ఏం చేస్తావు? అందువల్ల ఆ డిమాండ్ మీనింగ్లెస్, అంత ప్రయోజనం లేదు. అయిపోయింది అయిపోయింది, పదేళ్ళు ప్రశాంతంగా ఉన్నాం. ఇది నేను వదిలేసి వాళ్ళ నిర్మాణం వాళ్ళు చేసుకోవాలి.
ఓకే, మరో పదేళ్లు ఖచ్చితంగా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాల్సిందే అంటూ జేడి లక్ష్మీనారాయణ గారు ఎప్పుడైతే చెబుతున్నారో, సో ఈ ట్వీట్ వల్ల ఏపీ వాదులు ఎవరైనా ఏపీ హై అంటే హైదరాబాద్లో సెటిల్ అయిన ఏపీ వాళ్ళు దీన్ని కాస్త గట్టిగా పట్టుకునే అవకాశం ఉందంటారా? ఉండాల్సిందే అని పట్టుబడతారంటారా?
ఏముంటుంది వాళ్ళకి? ఏమి మనం ఇంతమంది మనం అనుకున్నాం, ఎవరి ప్రాపర్టీ ఎవడు ముట్టుకుంది లేదు, ఎవరికి నష్టం జరిగింది లేదు, సేఫ్టీ అట్లే ఉంది. సో ఆ ప్రొవిజన్ ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం లేకుంటే చాలా సుఖంగా సుఖజీవనం గడిపారు కదా ఇప్పటిదాకా. సో కొత్తగా వచ్చే ప్రాబ్లమే లేదు.
కానీ అది వేరు, మనకి అఫీషియల్ గా ఉండడం వేరు కదా.
అఫీషియల్గా అఫీషియల్గా ఉండి ప్రొటెక్షన్ ఉండటం అనేది వేరే, అది ఎక్స్ట్రా గ్యారంటీలా ఉంటుంది. బట్ ఎయిట్ ఇయర్స్లో ఆ సిచ్యువేషనే రానప్పుడు, ఇప్పటిదాకా పదేళ్ళు మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎందుకు అనవసరంగా వాళ్ళు ఏదో వాళ్ళ క్యాపిటల్ వాళ్ళు డెవలప్ చేసుకోవాలి. వీళ్ళు ఎప్పుడో వదిలిపోయి ఉండరా బాబు అంటేనే వెళ్ళిపోతుంది ఎయిట్ ఇయర్స్ కిందనే మొత్తం వదిలిపెట్టి. అంటే రాజధానికి సంబంధించిన అంశం వరకు అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ కానీ ఇవి కానీ శాఖలు కానీ అంతా వెళ్ళిపోయారు కదా. వాళ్ళు పదేళ్ళు ఉండడానికి అవకాశం ఉంది, ఎందుకు లేరు? అవసరం లేదనుకున్నారు, వెళ్ళారు. అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి కొత్తగా పదేళ్ళు మళ్ళీ డిలే చేయడం ఎందుకు ఆ ప్రాసెస్ని? ఇప్పటికే పదేళ్ళు డిలే అయింది.
ఓకే.
ఇప్పుడు యాజ్ it ఈస్గా అట్లే ఉంచేస్తే త్వరితగతిన రాజ అక్కడ నిర్మాణం అవుతుంది కదా రాజధానిది. ఆ పని చూసుకోవాలి. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా పదేళ్ళు ఉంటానే అక్కడ బిల్డింగ్లు డిలే చేసి, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ డిలే చేసి, ఆఫీసులు డిలే చేస్తే ప్రజలకు ఇన్కన్వీనియంట్ అది.